రైతులందరికీ నమస్కారం అండి. ఆంధ్రాలో చూసారనుకోండి, కస్టమర్ వచ్చి మన దగ్గరికి రెండు వందల మ్యాట్ మన దగ్గర నుంచి పర్చేస్ చేశారు. ఈ మ్యాట్ మీకు దేనికి పనికొస్తుంది అంటే ఆవుల ఫామ్ కి ఉండే వాళ్ళకి పనికొస్తుంది. ఆవుల ఫామా అని అనుకుంటారు, ఫామ్ మాత్రం కాదు, ఇంకా ఏదైనా ఉన్నా సరే అండి వాళ్ళకి కూడా పనికొస్తుంది. చిన్నది కానీ పెద్దది కానీ పెట్టున్నారు అనుకోండి ఫామ్, వాళ్ళకి కూడా ఈ మ్యాట్ పనికొస్తుంది అనమాట. ఈ మ్యాట్ ని మీరు వాడేటప్పుడు మీ ఫామే చాలా శుభ్రంగా కనిపిస్తది. ఎందుకంటే మీరు గ్యార్ లో వేశారు కదా, అప్పుడు ఉండేటప్పుడు వర్షాకాలంలో లేదా నార్మల్ టైంలో మీరు కడిగి కడుగుతారు కదా, అప్పుడు కూడా ఆవులకి కింద జారుతుంది. జారుతుంది కాబట్టి దానికి ఇన్ఫెక్షన్ కూడా అవుతుంది. సో అందుకనే అండి మన ఎంకే కుమారవేల్ ఇండస్ట్రీ వాళ్ళు ఈ ఫస్ట్ క్వాలిటీలో ఈ కౌ మ్యాట్ ని మనం ఇస్తున్నాం అనమాట. ఈ కౌ మ్యాట్ చూసారనుకోండి, మీకు సెవెంటీన్ ఎంఎం థిక్నెస్ లో ఇచ్చాము, సిక్స్ ఇంటూ ఫోర్ అనమాట. ఇది మీకు డైమండ్ కట్ ఇంటర్లాక్ డిజైన్ లో ఉంటుంది కాబట్టి చాలా సేఫ్టీగా కంఫర్టబుల్ గా ఉంటుంది. అదే లేకుండా మీరు ఇది రబ్బర్ కాబట్టి మీరు ఈజీగా వాష్ చేయడానికి కూడా చాలా బాగుంటదండి. సో మీకు మన ఎంకే కుమారవేల్ తోటి ఈ మ్యాట్ కావాలనుకుంటున్నారంటే స్క్రీన్ పైన కనిపించిన నంబర్ కి కాల్ చేయండి.